హైదరాబాద్ ఫుడీస్ అందరూ గర్వపడేలాంటి ఒక సూపర్ న్యూస్ ఇది. టేస్ట్ అట్లస్ అనే international food and travel guide మొత్తం ప్రపంచంలోని ట్రెడిషనల్ రైస్ డిషెస్ కి సంబంధించి టాప్ టెన్ డిషెస్ ని రిలీజ్ చేసింది. అందులో మన భారతదేశం నుండి ఒకే ఒక్క డిష్ అందులో రిజిస్టర్ అయింది. అదేంటో తెలుసా? మన హైదరాబాద్ బిర్యానీ. లాంగ్ గ్రెయిన్ పొడవాటి బాస్మతి రైస్, మసాలాలు దట్టించిన చికెన్ కానీ మటన్ కానీ, అరోమాటిక్ స్పైసెస్ కానీ మంచిగా దమ్ స్టైల్లో చేసి ఫర్ లాంగర్ టైం ఉడికించడం, ఇవన్నీ ఇంకా టేస్ట్ని ఎన్హాన్స్ చేస్తుంది అంటూ బిర్యానీ ఎలా చేస్తారో చెప్పుకొచ్చింది taste atlas. Of course tenth place లో, టాప్ టెన్ డిషెస్లో టెన్త్ ప్లేస్లో మన బిర్యానీ ఉంది. అండ్ ఈ టాప్ టెన్లో జపాన్ డిషెస్ ఎక్కువ ప్లేసెస్ని సంపాదించుకుంది. బట్ స్టిల్ స్లో కుకింగ్, హండీ మూత పెట్టి ఆ అరోమాటిక్ ఫీల్, అలానే మసాలా దట్టించిన ఆ బిర్యానీ, ఇది మాత్రం దేన్ని బీట్ చేయలేదన్న విషయం మాత్రం మన ఇండియన్స్కి చాలా బాగా తెలుసు, మరి ముఖ్యంగా హైదరాబాదీ వాసులకి. What ever, top టెన్లో మన భారతదేశానికి సంబంధించి హైదరాబాద్ బిర్యానీ ప్లేస్ సంపాదించుకుంది. ఇది నిజంగా గుడ్ న్యూసే. సో నెక్స్ట్ టైం మీరు బిర్యానీ తింటున్నప్పుడు గుర్తుపెట్టుకోండి, you're eating world top ten best dishes లో ఉన్న ఫుడ్ తింటున్నారు.